ప్రధాని మోదీ దగ్గర జగన్మోహన్ రెడ్డి పప్పులిక ఉడకడం లేదా? మోదీ దగ్గర జగన్మోహన్ రెడ్డి ఆట కట్ట? మోదీ రివర్స్ అటాక్తో జగన్మోహన్ రెడ్డి మైండ్ బ్లాంక్ అయిందా అంటే అవుననే సమాధానం ఇస్తున్నారు కొంతమంది రాజకీయ విశ్లేషకులు. ఇక ఇదే అంశానికి సంబంధించి మనతో మాట్లాడేందుకు ప్రముఖ senior journalist dvs గారు మనతో ఉన్నారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే. జగన్మోహన్ రెడ్డి ఢిల్లీ పర్యటన ఈరోజు ప్రధాని నరేంద్ర మోడీతో సమావేశం ఏమాత్రం కూడా సానుకూలంగా లేదని, ఆయన బయటకు వచ్చేటప్పుడు ముఖం మార్చుకుని బయటకు వచ్చాడని మనం మీడియాలో చూస్తున్నాం. ఏంటంటే ఇప్పుడు నిన్న మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు అమిత్ షాతో నడ్డాతో సమావేశం, వాళ్ళు పొత్తు, ఏది తెలుగుదేశం జనసేన పొత్తులో బీజేపీ కూడా వచ్చేస్తోంది. చంద్రబాబుని వాళ్ళు పిలిపించుకున్నారు. ఎవరు? అమిత్ షా ఫోన్ చేసి పిలిస్తేనే ఈయన ఢిల్లీ వెళ్ళారు.
అవును.
ఎవరు పిలవకుండానే జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీ వదిలేసి వెళ్ళిపోయారు. బెల్లు కొట్టేశాడు, అసెంబ్లీకి లేదు ఇక వెళ్ళిపోండి అని చెప్పేసి హుటాహుటిన. అంటే ఏంటి, ఒక కంగారు కలవరం. చంద్రబాబు అమిత్ షా నడ్డా భేటీతో పొత్తు కుదిరేసరికి ఇక తనకు అన్ని దారులు మూసుకుపోయాయి. అలా జగన్మోహన్ రెడ్డి కూడా బంద్ అయిపోయాడు.
ఓకే.
ఎట్లా? కేంద్రం నీకు ఆక్సిజన్, ఇన్నాళ్ళు ఈయన బయట ఉన్నాడంటే ఇన్ని కేసుల్లో నుంచి మరి 3081 వాయిదాలకు వెళ్లకుండా ఆగాడంటే అటు ముఖ్యమంత్రి అధికార పీఠం యొక్క మహిమ, మరు ప్రధాని మోడీ యొక్క ఆశీస్సులతో ఇదంతా కూడా ఈయన బయట నడవటం జరిగింది. మోడీ తెచ్చిన బిల్లులన్నీ ఈయన ఆమోదించారు.
అవును.
ఏంటి నీకు పౌర స్మృతి సవరణ బిల్లు కానీ, లేకపోతే 356 ఆర్టికల్ బిల్లు కానీ, జమ్మూ కాశ్మీర్ రాష్ట్ర విభజన బిల్లు కానీ, వ్యవసాయ చట్టాలు నీకు తెలుసు కదా, 3 చట్టాలు. వాళ్ళు ఏ బిల్లు తెస్తే ఆ బిల్లు 22 మంది వైసీపీ ఎంపీలు, 9 మంది రాజ్యసభ, 31 మంది గంపగుత్తగా ఆమోదించారు కదా.
అవును.
నేను మీరు చెప్పిన పనులన్నీ చేశాను, నా గుండె జిల్లిస్తే మీరే కనపడేదని మోడీ ఫోటో చూపించాడు ఇవాళ. ఏది అక్కడికి వెళ్ళి ఆంజనేయ స్వామి కనుక ఇట్లా చీల్చుకుంటే రామలక్ష్మణులు కనపడ్డట్టుగా వెళ్ళి చూపిస్తే మోడీ నవ్వాడు అనమాట. ఆ నవ్వు వెనక అర్థం ఈయనకు అర్థం కాల, జుట్టు బీకుని బయటకు వచ్చాడు. ఇప్పుడు బీజేపీ కావచ్చు, మోడీ కావచ్చు, ఏంటి వాళ్ళ ఉద్దేశం? ఎవరు గెలిస్తే వాళ్ళ వైపు. ఇవాళ జగన్మోహన్ రెడ్డి ఓడిపోతున్నాడు కాబట్టి మరి అతని వైపు ఉంటారా?
గెలుపు గుర్రాలే ప్రాధాన్యత ఇస్తారు.
తెలుగుదేశం జనసేన ప్రభంజనం కనపడుతున్నప్పుడు రేపొద్దున వాళ్ళు ఒక 25-20 ఎంపీలతో వాళ్ళు వస్తే మరి వాళ్ళు బీజేపీకి మొగ్గు చూపాలి, మోడీ ప్రభుత్వాన్ని బలపరచాలి. కాబట్టే ఎన్డీఏలోకి వాళ్ళని ఆహ్వానించారు. అమిత్ షా కబురు చేశాడు, మనం చూసాం. ఈయన కంగారు పడి కలవరపడి ఈయన వెళ్ళిపోయాడు. తన ఆక్సిజన్ ఎక్కడ కట్ అవుతుంది? నువ్వు ఇక్కడ చంద్రబాబు వ్యూహాన్ని నువ్వు తక్కువ అంచనా వేస్తున్నావు. ఏ బలంతో జగన్మోహన్ రెడ్డి ఇవాళ 45 ఏళ్ల తెలుగుదేశం పార్టీని టార్గెట్ చేయగలిగాడు?
ఏ బలంతో జగన్మోహన్ రెడ్డి పవన్ కళ్యాణ్కి నరకం చూపిస్తున్నాడు? చూసావు కదా, చంద్రబాబునే జైల్లో పెట్టారు. 53 రోజులు నీకు జైలు చూపించారు. ఆయన్ని పలకరించడానికి పవన్ కళ్యాణ్ వస్తుంటే నువ్వు రాష్ట్రంలో అడుగు పెడతానికే వీల్లేదన్నారు. అడ్డంగా పడుకున్నాడు అప్పుడు రోడ్డుకు అడ్డంగా. ఇలాంటి పరిస్థితులు ఈయనకి ఎలా వచ్చాయి? ఎవరు ఈయన వెనకుంది? కేంద్రం యొక్క సహకారం చూసుకునే ఇతని కళ్ళు నెత్తికెక్కువనే ఉద్దేశంతో ఆక్సిజన్ కట్ చేయించారు. ఏంటి ఇప్పుడు బీజేపీ తెలుగుదేశం జనసేన మద్దతుకు వెళ్ళిపోతున్న పరిస్థితుల్లో మరి వెంటిలేటరు మరి ఆక్సిజన్ ఆగిపోతే మరి ఈ శిశువు మరి ఏమైపోద్ది? ఇంకా మృత కళేబరం అయిపోతుంది కదా. అది ఇవాళ జగన్మోహన్ రెడ్డి పరిస్థితి. అందుకే లబలబలాడుతా అసెంబ్లీ బెల్లు కొట్టేసి వెళ్ళిపోయాడు. వెళ్ళి అక్కడ నరేంద్ర మోడీ కాళ్ళు గడ్డాలు పట్టుకుని బతిమలాడినట్టు. ఆయన ఏంటి, ఇంకా నా చేతుల్లో కూడా ఏమీ లేదు, మా పార్టీ అధ్యక్షుల ఇష్టం, జేపీ నడ్డా మాజీ అధ్యక్షుడు అమిత్ షా నిర్ణయం తీసుకున్నప్పుడు మరి నేను ఆమోదించక తప్పదు, నా సహకారం నా ఆశీస్సులు నీకు ఉంటాయి, నా పార్టీ సహకారం నా ఆశీస్సులు వేరు. ఏదో అంటారు చూసావా, కృష్ణ పరమాత్మ రాయబారం లాగా దుర్యోధనుడు అర్జునుడు వెళ్తే కృష్ణుడు ఎలా చేశాడో అలా మనం అనుకోవాలి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి స్వయం కృతాపరాధాలు కనపడుతున్నాయి, అతని వైఫల్యాలు వెన్నాడుతున్నాయి. 5 ఏళ్ల విలువైన కాలాన్ని దుర్వినియోగం చేసుకున్నాడు. ఎవరు చేతులారా చేసుకున్నాడు.
అవును.
పోలవరం కట్టుంటే ఇవాళ ఈ పరిస్థితి వచ్చేదా? అమరావతి పూర్తి చేసి ఉంటే ఇవాళ ఈ పరిస్థితి వచ్చేదా? వీళ్ళందరి కాళ్ళు గడ్డాలు పట్టుకోవాలా? ఢిల్లీకి వెళ్ళి నువ్వు అడగాల్సిన పరిస్థితి ఏర్పడుద్దా? నీ చెల్లి షర్మిలకు న్యాయం చేసి ఉంటే ఈ పరిస్థితి వచ్చేదా? ఇప్పుడు నీ చెల్లే నీ మీద తిరగబడింది. గల్లీ గల్లీ తిరిగి మా అన్న ఇలాంటి వెన్నుపోటుదారుడు అని చెప్తోంది. నాకు అన్యాయం చేసింది మా అన్నయ్య అని చెప్పి చెప్తోంది కదా. నాకే కాదు రాష్ట్రానికి అన్యాయం చేశాడు, ప్రజలకు అన్యాయం చేశాడు, ఏది ప్రత్యేక హోదా ఏదని అడుగుతోంది. హోదా కోసం దీక్ష చేశావు కదా జగనన్న, ఇప్పుడు చేద్దాంరా ఇద్దరం అని చెప్పి మొన్న ఢిల్లీ పిలిచింది. ఎక్కడ షర్మిల నరేంద్ర మోడీని బోడీ అంటుంది, మోడీని కేడీ అంటుంది. మా అన్న ఒక కేడీ, నువ్వు ఒక కేడీ అంది కదా. తాడేపల్లి కేడీ, ఢిల్లీ కేడీ. వెళ్ళి క్షమాపణ అడిగాడా మోడీని? వాళ్ళు వెళ్ళి మా చెల్లి తిట్టిన తిట్లకి నాకు సంబంధం లేదండి, మా చెల్లి మీద కంటు పెట్టుకుని మళ్ళీ నన్ను జైల్లో ఎంచమాకండి నేను అడగటానికి వెళ్ళాడా?
ఓకే.
ఆయన వెళ్ళింది రాష్ట్రం కోసం కాదు, ఆయన వెళ్ళింది విభజన చట్టం హామీల అమలు కోసం, అంతకన్నా కాదు.
రాష్ట్ర ప్రయోజనాల కోసం కాదు, స్వప్రయోజనాల కోసమే. ఇప్పుడు టీడీపీ జనసేనతో భారతీయ జనతా పార్టీ కూడా పొత్తు పెట్టుకుంటున్న నేపథ్యంలో ఎక్కడ జగన్మోహన్ రెడ్డికి సంబంధించినటువంటి అక్రమాస్తుల కేసులో బెయిల్ రద్దయిద్దనే భయంతోనే జగన్మోహన్ రెడ్డి ఢిల్లీ పర్యటనకి వెళ్ళారు నిన్న హుటాహుటిన అంటూ కూడా కొన్ని వార్తలు వస్తున్నాయి సార్. నిజంగానే జగన్మోహన్ రెడ్డి బెయిల్ కూడా రద్దయ్యే అవకాశం ఉందంటారు?
అంటే ఇప్పుడు రాజకీయ పర్యటన, నెక్స్ట్ నువ్వు అన్నది లీగల్ టూర్. ఏది లీగల్ కేసులు, ఈ కేసులకు సంబంధించి కోర్టులకు సంబంధించి ఆయన ఏ పని చేసినా దాని వెనక అనేక లాభాలు చూస్తాడు. ఒక లాభం చూసుకోడు. ఆయన వ్యాపారి కదా Jaganmohan Reddy, successful business magnate. మనం చూసాం 10 రూపాయల షేరు అసలు కంపెనీ పెట్టకుండానే 1440కి అమ్మాడంటే ఏ విధంగా ఒక రూపాయి పెట్టుబడి లేకుండా మరి 4000 కోట్ల మరి మీడియా సామ్రాజ్యం ఆయనకి ఎట్లా వచ్చింది? ఇంత తెలివితేటలు కలిగినాడు కాబట్టే హుటాహుటిన వెళ్ళాడు ఇవాళ ఢిల్లీ పర్యటన. కానీ మరి నువ్వన్నదేంటి సెకండరీ, ఏది రేపు కేసుల్లో మరి స్పీడ్ అవుతాయా, బెయిల్ రద్దు అవుద్దా, జైలుకి వెళ్తాడా, ఇది ఏంటి? ఇది రెండో అంకం. దానికన్నా ముందు ప్రథమాంకం ఒకటి ఉంది, ప్రైమరీ. ఏంటది? 70 రోజుల్లోనే ఎన్నికల గండం.
ఓకే.
ముందు ఈ గండం గట్టెక్కాలి. రేపటి గండం నుండి
అంటే ఈ ఒక్కసారికి నన్ను రక్షించండి మహాప్రభు అంటూ వీడుకునే అవకాశం ఉందంటారు?
ఈ ఎన్నికల గండం నుంచి నన్ను గట్టెక్కించండి. ఇన్ని ఏళ్ళు 5 ఏళ్ళు ఆ కేసుల గండం నుంచి ఎటు కాపాడుతూ వచ్చారు, దానికి thanks చెప్తూ ఇప్పుడు రేపు నాకు ఓటమి ఎదురవుతుంది. 100 రోజుల ముందే మా శ్రేణులంతా కూడా ఓటమి ఫీవర్ వచ్చేసింది. ఒకవైపు నా చెల్లి, మరోవైపు పవన్ కళ్యాణ్, అసలు పైన ఉరుములేని పిడుగులాగా లోకేష్, ఇక చంద్రబాబు నీకు దుమారంలాగా చుట్టేస్తున్నాడు. కాబట్టి మీరు నాకు అండగా రావాలి, నన్ను ఈ గండం నుంచి ఒడ్డున పడేయండి. నేను ఈ 5 ఏళ్లలో ఏ విధంగా అయితే బిల్లులన్నీ ఆమోదించానో రేపు రాబోయే నా ఎంపీలు కూడా ఇదే సహకారం మీకు ఇస్తాం అని గుండె జీల్చుకున్నాడు. ఏమవుద్ది? గుండె జీల్చుకుంటే మాత్రం పని జరుగుద్దా? వాళ్ళు ఆల్రెడీ డిసైడెడ్ ఏంటి, తెలుగుదేశంతో వెళ్ళాలనుకుంటున్నారు. గెలుపు గుర్రాలే కావాలన్నావు కదా, ఓడే గుర్రం ఎవరన్నా ఎక్కుతారా?
అదేదో చెబుతారు కదా సార్ పెద్దోళ్ళు సామెత, కడుపు చీల్చుకుంటే కాలం వెంబడిందని.
ఇప్పుడు అంతే పడింది అనమాట. ఇప్పుడు కాళ్ళ మీద పడింది. ఆ పని ఆయన ఛాంబర్లో నుంచి బయటకు వచ్చాడు, కాళ్ళ మీద పడ్డదాన్ని మళ్ళీ ఎత్తుకుని కడుపులో పెట్టుకుని తాడేపల్లి వస్తున్నాడు.